Mangapeta ఇరవై మూడు గ్రామాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ సంబంధించి ఏదైతే షెడ్యూల్ ట్రైబ్స్గా రిజర్వ్ చేయాలని చెప్పేసి రెండు వేల పదమూడులో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కలెక్టర్ ఇచ్చినటువంటి రెండు వేల పదమూడు ఉత్తర్వులు ఇరవై మూడు గ్రామాలు మంగపేట మండలానికి షెడ్యూల్ ట్రైబ్స్కు చెందుతాయి. తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా దీనికి షెడ్యూల్ ట్రైబ్స్కు మొత్తం రిజర్వేషన్ చేయాలని ఆ నోటిఫికేషన్ ఇష్యూ చేయగా, నోటిఫికేషన్ని గతంలో హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది రెండు వేల పదమూడులో. రెండు మూడు పదమూడులో హైకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు ఆర్డర్ అనేటువంటిది ఇంటర్మ్ ఆర్డర్ ఇచ్చేసి ఈ ఇరవై మూడు గ్రామాలని షెడ్యూల్ ట్రైబ్స్గా ట్రీట్ చేయొద్దు, ఈ రిట్ పిటిషన్ అయిపోయేంత వరకు అని చెప్పేసి ఒక మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. తర్వాత ఫైనల్ ఆర్డర్లో సింగిల్ జడ్జి గారు ఈ యొక్క ఏదైతే ఉందో షెడ్యూల్డ్ ఏరియాగా అనేటువంటిది ట్రీట్ చేయాల్సిందే, భారత రాష్ట్రపతి ఇచ్చినటువంటి సెవెంత్ డిసెంబర్ నైన్టీన్ ఫిఫ్టీలో ఈ యొక్క ఇరవై మూడు గ్రామాలు లేకపోయినప్పటికీ అంత ముందు ఇచ్చినటువంటి నిజాం నోటిఫికేషన్లో ట్రైబల్ ఏరియా రెగ్యులేషన్లో ఈ గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటిని చేయాల్సిందని చెప్పేసి అరవై ఐదు సంవత్సరాల తర్వాత నాన్ ట్రైబల్ విలేజెస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళని షెడ్యూల్డ్ ఏరియాగా ట్రీట్ చేయమని హైకోర్టు సింగిల్ జడ్జి గారు తీర్పిచ్చారు. దాని మీద అపీల్కి వెళ్ళగా ధర్మాసనం సుప్రీం మన ఏదైతే high court chief justice bench కూడా ముందు స్టే ఇస్తూ తర్వాత దీనిని షెడ్యూల్డ్ ఏరియానిగా ట్రీట్ చేయాలని చేసి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును సమర్థించింది. దానికి వ్యతిరేకంగా, రెండు తీర్పులకు వ్యతిరేకంగా పరమాత్మ పూజారి సమ్మయ్య ఇద్దరు నాన్ ట్రైబల్స్ వారి తరపున మేము ఎస్ఎల్పి ఫైల్ చేయడం అయితే జరిగింది సుప్రీంకోర్టు. నేను అలాగే సీనియర్ అడ్వకేట్ ముఖ్యంగా వివేక్ తంకా సీనియర్ అడ్వకేట్ గారు, తర్వాత నేను Vishnuvardhan Reddy senior advocate Bar Council of India member, మేమందరం కూడా ఆర్గ్యూ చేసాక కోర్టు స్టేట్ గవర్నమెంట్ యొక్క కౌన్సిల్స్ని అందరినీ ఇంప్లీడ్ పిటిషన్స్ విన్న తర్వాత ఏదైతే మేము ఏం చెప్పామంటే already Telangana high court local body elections పెట్టమన్నది ఈ మూడు నాలుగు రోజుల్లో రిజర్వేషన్స్ డిసైడ్ అయితే ఏం చెప్పగా తర్వాత దానికి సంబంధించి జడ్జిమెంట్ కూడా ప్రొడ్యూస్ చేశాము. తర్వాత ఎలక్ట్రల్ రోల్ కూడా ఫైనలైజ్ అయిపోయింది. State election commission there is a threat for conducting elections only for tribes for all these twenty three villages అని చెప్పడం జరిగింది. మా యొక్క వాదనలని అగ్రీ చేసి ఆనరబుల్ ధర్మాసనం సుప్రీంకోర్టు ఈరోజు ఏ రకమైనటువంటి షెడ్యూల్ ట్రైబ్స్గా ఆ నోటిఫికేషన్ రెండు వేల పదమూడులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏ రకమైన ఎఫెక్ట్ ఇవ్వద్దు అంటే ఇప్పుడు అక్కడ రిజర్వేషన్ చేయడానికి లేదని చెప్పేసి హోల్డ్లో పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి రిజర్వేషన్ అనేది పూర్తిగా షెడ్యూల్ ట్రైబ్స్కి మాత్రం ఇరవై మూడు గ్రామాలకి ఉండదని చెప్పేసి ఒక సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వు.
ప్రస్తుతం ఇది mulugu జిల్లాకు వచ్చేసింది.
mulugu జిల్లా ప్రస్తుతము ఇదివరకు వరంగల్ జిల్లాలో వచ్చేది. మంగపేట మండలంలో ఉన్న ఇరవై మూడు గ్రామాలు పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి మధ్యంతర ఉత్తర్వులు.